జ్ఞానము, శక్తి తానే అయి పరిపూర్ణ నిరహంకారంతో నిలిచిన దివ్యపదమూర్తి అమ్మ. శతాబ్ద కాలం క్రితం సామాజిక స్థితిగతులు అస్తవ్యస్తంగా ఉండి ప్రజానీకం ఆకలితో అలమటిస్తున్న రోజుల్లో మన్నవ గ్రామంలో అవతరించింది. చిన్ననాటి నుండి అందరి కష్టసుఖాలు పాలు పంచుకుంటూ పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఆలయ ప్రవేశం చేసింది. నేటికి కూడా ప్రత్యక్షంగా పరోక్షంగా అందరికీ వాత్సల్యామృతాన్ని పంచుతున్న మాతృస్వరూపిణి మన అమ్మ. కాళిదాస మహాకవి చెప్పినట్లుగా సపితా పితరస్తాసాం కేవలం జన్మహేతవః అని తాను మనల్ని కనకపోయినా అందరినీ అక్కున చేర్చి మీ మీ తల్లులకు నేనే పెంపుడుగా ఇచ్చాను అని చెప్పిన లోకమాత. లోకంలో ఎదురయ్యే సమస్యలను అధిగమించేందుకు మనకు బలాన్ని, సహనాన్ని, ప్రేమను, ఆశ్రయాన్ని అందించింది. బాల్యంలో మనం నడక నేర్చుకున్నప్పుడు ఎందరో ఎప్పుడో ఒకప్పుడు కింద పడిపోతాం. కానీ ఆ కింద పడే సందర్భం మనకు ముందుకు వెళ్లే బలాన్ని అందిస్తుంది. తల్లి అయితే జీవితంలో ప్రతి సమస్య మన బలాన్ని పరీక్షించేందుకు వచ్చిన అవకాశమేనని నేర్పుతుంది. ఎదురులేని సముద్రానికి సైతం కెరటాల తాకిడి తప్పదు. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. అవి లేకపోతే మనకు గమ్యం ఉండదు అని మనోధైర్యాన్ని అందించేదే అమ్మ. అసలు జీవితం అంటే ఏంటి? జీవితం అంటే సమస్యల వలయమని కొంతమంది, సమాధానంతో కూడుకున్న సమస్యల సాఫల్యమని మరికొంతమంది అభిప్రాయం. వాటితో పోరాడాలంటే మనం నిరంతరం సానుకూలంగానే ఉండాలి. ప్రతి సమస్య మనకు ఎదురు ఈదడానికి నేర్పుతున్న అద్భుతమైన అవకాశం కదా. కనుక సమస్యలే మన జీవితాన్ని నడిపిస్తాయి. ప్రతి సమస్యను అర్థం చేసుకోవడం ద్వారా మనం గొప్ప గొప్ప లక్ష్యాలను సాధించడం జరుగుతుంది. అమ్మ జీవితం అంటే సమస్యల తోరణం అనే దాన్ని అందంగా, అర్థవంతంగా సమస్యలతో రణం అని చెప్పింది. యోధుడు రణరంగం నుండి వెనుదిరగడు. మరి అమ్మ స్వావలంబనతో మనం కూడా ముందుకు సాగిపోవాలని ఆశిస్తూ సమస్యలను ఎలా గుర్తించాలి, ఎలా ఎదుర్కోవాలి, ఎలా పరిష్కరించ పరిష్కరించుకోవాలి అని తన జీవితం ద్వారా అందరికీ నేర్పింది. అమ్మ భూమిపై అవతరించింది మొదలు అడుగడుగునా ఎన్నో అనూహ్య సంఘటనలు చోటు చేసుకున్నాయి. అన్నీ తానై అందరి తల్లిగా నిలిచింది. తల్లి లేని పిల్ల అని అంటే తొలి తానే కదా అని చెప్పకనే చెప్పింది. తన తాతగారితో చెప్పింది. అమ్మంటే అమ్మే, దేవతామూర్తి కాదు, మహిమలు కాదు, అనసూయత్వమే అమ్మ జీవితం అని అడుగడుగునా కనిపిస్తుంది, మనకి దారి చూపిస్తుంది. సాంప్రదాయ బ్రాహ్మణ కుటుంబంలో జన్మించి గొల్లనాగమ్మ చేతిలో పెరిగింది. అమ్మకు సహనం, సేవాశక్తి, త్యాగబుద్ధి, తత్వ విచారణానురక్తి మరిడమ్మ గారి కుటుంబ వ్యవహారాలను చూడడం ద్వారా అలవడినాయి అని చెప్పడం లౌకికమైతే, అమ్మకు అవన్నీ సహజ సహజ సిద్ధాలని చెప్పవచ్చు. బాల్యంలోనే ముఖంలో కనిపించే వర్చస్సు చూస్తే ఆమె నిత్య తపస్వినిగా, పెద్దవాళ్ల వలె గాంభీరత్వాన్ని కూడా మనం గమనించవచ్చు. అమ్మ చూపిన మార్గంలో మనకు కష్టకాలం వచ్చినప్పుడు ఇది కూడా గడిచిపోతుంది అనే నమ్మకాన్ని కలిగి సమస్యలను ఓడించగలం అనే మానసిక ధైర్యం ఏర్పడుతుంది. మూడేళ్ల వయసులోనే తన తల్లి రంగమ్మ గారితో మాట్లాడుతూ, నీవు లేనప్పుడు నేనే అమ్మనై ఉంటాగా అన్నది. ఈ మాటే అమ్మ అనంతర జీవితానికి నాంది వచనంగా మనం భావించవచ్చు. తల్లికి బిడ్డలందరూ సమానమే, ఏ ఒక్కరూ పస్తులతో ఉన్నా సహించదు. ఒక సందర్భంలో అమ్మ తన అన్నయ్య అయిన రాఘవ రాఘవరావు గారు భోజనానికి ఇంకా రాలేదేమని అమ్మ తాతమ్మ గారైన మరిడమ్మ గారు అంటే, వాడు అన్నం తినకపోతే బాధపడే తల్లి పోయింది, కానీ ఎవరన్నం తినకపోయినా బాధపడే తల్లి ఉన్నది అని చెప్పింది. ఇలా ఎన్నో సందర్భాల్లో తన చిన్న వయసులోనే అనుభవాలన్నీ కలబోసి తాను అందరికీ అమ్మను అని, మీరంతా నా బిడ్డలే అని సకల జీవరాశులను సమస్త మానవాళిని సమదృష్టితో చూడగలిగింది. పరోపకారార్థమిదం శరీరం అన్న ఆర్యోక్తిని అనుసరించి తన్ను తాను ప్రేమిస్తూ తన సహచరులను ప్రేమించడమే నిజమైన జీవన పరమార్థం అని నిరూపించింది. అమ్మ జీవితంలోని సంఘటనల సమాహారాన్ని పరిశీలిస్తే జీవితాన్ని ప్రేమించాలి, సమస్యల గురించి భయపడకుండా వాటిని జీవితంలో ఒక భాగంగా చూసి ముందుకు సాగాలి అనేది రుజువైంది. నిత్య జీవితంలో ఎదురయ్యే సంఘ సంఘటనలు మనల్ని సమస్యల వలయంలోకి తీసుకువెళ్తాయి. వాటిని తెలుసుకోలేక మనం ఎన్నో గ్రంథాల కోసం ప్రాకులాడుతూ ఉంటాం. స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ అనే గీతాసారాన్ని అందరికీ పలు ఉదాహరణలతో వివరిస్తూ కర్తవ్యమే దైవమని ప్రబోధించింది అమ్మ. ఎవరికి ఏది నియమించబడిందో దానిని చేయడమే మన కర్తవ్యం అని చెప్పింది. నీ ఉద్యోగము లేదా నీ వృత్తిలో నీవు నీతి నిజాయితీతో ఉండడమే నీ ధర్మం, దాన్ని సక్రమంగా పాటిస్తే మరి ఇంకేమీ అవసరం లేదు అని చెప్పింది. అమ్మ దృష్టిలో లౌకికము పారమార్థికము అనేవి వేరుగా లేవు. జీవితంలో తమ కంటికి ఎదురుగా కనిపించేదాన్ని నమ్ముతూ ఎలా జీవించాలో మార్గదర్శనం చేసింది. ముఖ్యంగా స్త్రీలకు ఎన్నో ఉపదేశాలు చేసింది. సంసారం అనే సాగరంలో కొట్టుమిట్టాడుతూ సమస్యల వలయంలో చిక్కుకున్న వారికి అమ్మ జీవితమే పరిష్కార మార్గం కావాలని వివాహ వ్యవస్థను గౌరవిస్తూ తన తాను కొత్త వెలుగును ప్రసరింపజేసింది. ఒక పెన్నిది అండను చేరడమే పెండ్లి అని, ఆ అండను చేరే పరిణామమే పరిణయమని, సర్వాన్ని అనుభవిస్తూ సర్వాన్ని వదిలివేయడమే వివాహమని, ఇలా ఎన్నో సందేశాలు మనల్ని సమాజం పట్ల బాధ్యతాయుత పౌరులుగా తీర్చిదిద్దే తీర్చిదిద్దాయి అనడంలో ఏమాత్రం సందేహం లేదు.
అమ్మ అందించిన జీవిత సందేశం: సమస్యల కోసం భయపడడం కాదు, వాటిని ఓడించేందుకు సిద్ధంగా ఉండాలి. నదిని చూస్తే అది ఎప్పుడూ తన మార్గంలో ఉన్న అడ్డంకులను తొలగించుకుంటూ ముందుకు సాగుతూనే ఉంటుంది. మన జీవితము అలాగే ఉండాలి. సమస్యలు వస్తాయి, కానీ మనం వాటిని ఓడించ ఓడించడానికే ఈ ప్రపంచంలోకి వచ్చాం. అమ్మ సంప్రదాయేశ్వరి కనుక కట్టుబాట్లను ఎప్పుడూ వ్యతిరేకించలేదు. అయితే అన్నీ తెలిసిన అమ్మ సంప్రదాయపు ముసుగులో ఆచరించబడే కొన్ని దురాచారాలను ఖండించడానికి ఏమాత్రం వెనకాడలేదు. అమ్మ దగ్గర కులమత వర్గ విచక్షణ లేదు. విచక్షణ లేని వీక్షణే అమ్మది. అన్ని మతాల వారు, అన్ని మార్గాల వారు అమ్మ దగ్గర బిడ్డలే. అమ్మ అవసరమే విలువైనది అంటూ ఎవరెవరికి ఏది అవసరమో వారికి అది సమకూరుస్తుంది. వీటన్నిటినీ కలబోసి చూస్తే అమ్మది ప్రేమతత్వం అనుకోవాలా, కమ్యూనిజం అనుకోవాలా, విప్లవ రూపిణి అనుకోవాలా? కాదు, సమస్యలకు ఎదురీది నిలబడి జీవితాన్ని గడపాలి అని నిరూపించింది. జీవితం ఆధ్యాత్మికతతో సుగమం అవుతుందంటారు. ఆధ్యాత్మికత అంటే దేవుడు, జీవుడు, జన్మలు, పాపం, సాధన, జపము, యోగము, కర్మ, భక్తి, జ్ఞానము, ప్రారబ్ధ కర్మ, ఇట్లా ఇట్లాంటి ఇటువంటివన్నీ అని అభియోక్తి. అమ్మ దేవులాడినా దేవులాడినా దొరకని వాడే దేవుడు అన్నది. సర్వత్రా నిండిన శక్తి ఏదైతే ఉన్నదో అంతా అదే, అదే అన్ని రూపాలుగా వచ్చింది అంది. చిన్ననాటి నుండే భూతదయ కలిగి ఉండి కుంటి వాళ్లను, గుడ్డి వాళ్లను, బిచ్చగాళ్లను అందరికీ సహాయం చేస్తూ వచ్చింది. ఇలా అమ్మ చేస్తున్న దానం గురించి కొందరు పాత్రత ఎరిగి దానం చేయడం తెలియదు అని అంటూ ఉంటే, అప్పుడు అమ్మ నేను ఎవరికి ఏమిచ్చినా అది దానం అనుకోవడం లేదు, వారి వస్తువే నా దగ్గర ఉన్నది, వారికి ఇస్తున్నాను అనుకుంటున్నాను, నాకు వారి అవసరమే కనిపిస్తుంది కానీ అర్హత ప్రసక్తి రాదు అని సమాధానం చెప్పింది. ఆహా, ఇది కదా మానవత్వం. అందుకే పరిపూర్ణ మానవత్వమే దైవత్వం అని నిర్వచించి నిరూపించింది. అనుభవం శాస్త్రాన్ని ఇస్తుంది కానీ శాస్త్రం అనుభవం అనుభవాన్ని ఇవ్వదు అన్నది అమ్మ వాక్యం. అందుకే అమ్మ ఏం చెప్పినా స్వానుభవం నుండే చెప్పింది. అమ్మ మహిమలు చూపలేదు, ఎప్పుడూ సామాజిక స్పృహ కలిగి ఉంది. పంతొమ్మిది వందల నలభై ఏడు యాభై ప్రాంతంలో Jillellamudi లో పేదవాళ్లు ఆకలి తీర్చేందుకు గుప్పిడి బియ్యం పథకాన్ని ప్రవేశపెట్టి ఆకలి కొన్న వారికి అందించడం ప్రారంభించింది. ఆదర్శాలను వల్లివేయడం కాదు, ఆచరించి చూపించాలని నిరూపించింది. నిజ జీవితంలో సమస్యలను ఎదుర్కోవడానికి అమ్మ చెప్పినటువంటి బంగారు మాటలు, అమ్మ చెప్పిన మాటలు, చూపిన మార్గాలు మనలోని ఆత్మను బలపరిచి కష్టాలను అధిగమించడానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. నిరంతరం యోగాభ్యాసం ద్వారా మనం మన ఆలోచనలను కేంద్రీకరించుకోవచ్చు. ఇలా మన సమస్యలను పరిష్కరించడంలో సహాయపడుతుంది. సృష్టి స్థితి లయకారిణి అమ్మ ఎందరో యోగాభ్యాసులకు, యతీంద్రులకు గాయత్రీదేవిగా దర్శనమిచ్చి వారిని తల్లి తల్లిని తానే అని చెప్పింది.
అమ్మ మనందరికీ సులువుగా అర్థమయ్యే విధంగా అలతి అలతి పదాలతో అందించిన జీవన విధానం సమస్యలను ఎదుర్కోవడం, సానుకూల ఆలోచనలు చేసి మనలో ధైర్యాన్ని పెంచుతాయి. తద్వారా మనం ప్రతికూల పరిస్థితులను అధిగమించగలుగుతాం. అమ్మ అందించే ఆత్మీయత, ప్రేరణ మనలో ధైర్యాన్ని మరియు నిబద్ధతను పెంచుతాయి. ఇది మనకు ముందుకు సాగడానికి సహాయపడుతుంది. ప్రతి మాటలోనూ మనం ఎప్పుడూ నమ్మకంగా ఉండాలని మరియు కష్టాలను ఎదుర్కోవాలని ప్రోత్సహిస్తుంది. ఇది మనకు విజయాన్ని సాధించడానికి అవసరమైన శక్తిని ఇస్తుంది. అయిపోయింది. అమ్మ నుండి నేర్చుకునే కీలక అంశం మనం చేసే పనుల మీద పూర్తిగా శ్రద్ధ పెట్టడం, ప్రతి క్షణాన్ని అంది వచ్చే అవకాశంగా భావించడం, సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు వాస్తవికతను అంగీకరించడం, మనం కొత్త ఆలోచనలు మరియు మార్గాలను కనుగొనేందుకు ప్రయత్నం చేయడం వంటి వాటి ద్వారా స్వీయ వికాసము, శాంతి మరియు విజయవంతమైన జీవితాన్ని పొందవచ్చు. ధన్యవాదాలు.
చక్కటి పత్రాన్ని సమర్పించి కూడా అమ్మ ఒక ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ అని అనిపించింది. ప్రేరణాత్మకమైన సాహిత్యం కూడా చాలా చాలా అవసరం ఉంది. ఉన్న అశాంతికి అత్యాశ కారణం. అత్యాశలో అశాంతికి కారణం అవుతుంటే అలాంటి మానసికంగా పరిపక్వత లేకపోవడం వల్ల పోయింది. అంటే భౌతిక మనిషికి తృప్తి అనేది ఉండదు. అందువల్ల ఏ రకంగా మనిషి తృప్తికరంగా జీవించవచ్చు అనేది చాలా చక్కటి ప్రజెంటేషన్ ఇచ్చారమ్మా. నిజానికి భగవద్గీతలో నుంచి కూడా ఎన్నో అంశాలు చెప్పారు. సంసార సాగరం ఘోరం తత్తువించతియో నరః గీతానామం సమాసాధ్య పరావ్యాధి సుఖేన సహా అన్నారు. సంసారమే ఒక పెద్ద సాగరం, దాన్ని దాటాలి అంటే సుఖంగా గీత వైరాగ్యం అనేటటువంటి జ్ఞాన వైరాగ్యం అనే నావ ఎక్కితే మనం సుఖంగా దాటిపోతాం అన్నారు. కాబట్టి మనిషికి సమస్య లేని మనిషి లేడు. ఈ సమస్యలు సహజమనేటటువంటి స్థితికి మనిషి రాగా రావాలని, దాన్ని అధిగమించగలిగే సామర్థ్యాన్ని పొందాలి అని చక్కటి పత్రాన్ని ఇచ్చారు. సంతోషం. తర్వాత విశ్వజనని జీవేశ్వర వైభవం పరిశీలనం అనే అంశం మీద డాక్టర్ వి త్రయంబకం గారు, వీరు కూడా మాతృశ్రీ ఓరియంటల్ కళాశాల నుంచి వచ్చారు అధ్యాపకులు. ఆ తర్వాత ధ్రువపత్రాలని సమర్పణ చేయాలి, అవి ఎక్కడున్నాయి, పేర్లు రాశారా, రాస్తే సంతకాలు పెట్టారు అవి తీసుకొని దీంతో పాటు కార్యక్రమం చేశారు.
శ్రీ వాణీ గిరిజాస్వరూపమై దాసీభూత మాతృత్వమై ఆ వేదంబుల వెల్లువై వెలసిన విశ్వారాధ్యై దివ్య సుశ్రీ వాత్సల్య మరీచి మానితా సురశ్రీచు ఇల్లాలు నా యావచ్చక్తియు భావదీప్తి అనసూయాదేవి రక్షించుతున్. సభా సరస్వతి అయినటువంటి జిల్లెళ్ళమూడి అమ్మగారికి సభక్తికంగా సహస్రాధికంగా ప్రణామములు తెలియజేసుకుంటూ ఈ Jillellamudi అమ్మ సాహిత్యంలో అవలోకనం జాతీయ సదస్సు ఈ కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించి మా మేము చెప్పేటువంటి పదాలను మమ్మల్ని ప్రోత్సహించి మమ్మల్ని ఇక్కడ దారా తీసుకువచ్చినటువంటి పెద్దలందరికీ కూడా, వేదిక ముందు ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా సహస్రాధికంగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారి గురించి వారు రచనలను ప్రస్తావిస్తూ వారి రచనలో ఒకటైన శ్రీ విశ్వజనని జీవేశ్వర వైభవం పరిశీలనం అనే అంశంపై పత్ర సమర్పణ చేస్తున్నారు. కవులు, పండితులు, సహోదరులు, సద్విమర్శకులు శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు సాహిత్యపరంగా స్పృశించని అంశం అంటూ లేనే లేదు. పద్యం, గద్యం, పాట, గేయం, వచన, కవిత మార్గాల్లో అనేక రచనలు చేసిన బహు గ్రంథకర్త జిల్లెళ్ళమూడి అమ్మపై సుమారు పన్నెండు పుస్తకాలు పైగా రచించారు. మరెన్నో గ్రంథాలు, సమీక్షలు, ప్రత్యేక సంచికలు, సంపాదకత్వాలు వహించారు. వందల కొద్ది గ్రంథాలు వెలుగులోకి తీసుకువచ్చిన సారస్వత మూర్తి శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు. శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ గారు రచనలు తెలుగు సాహిత్యంలో అన్ని ప్రక్రియలకు చెందినవి. ఈ ప్రక్రియ అన్ని పరిశోధనకు అనుగుణమైనవి. ఎవరైనా ఈ పై ప్రక్రియల్లో పరిశోధనలు చేయదలుచుకున్నట్లయితే వీరి రచనలు ఎంతో దోహదపడతాయి. శ్రీ పిఎస్ఆర్ గురించి శ్రీ శ్రీ సిద్ధేశ్వరానంద భారతీ స్వామి వారు ఒకనొక సందర్భంలో ఈ విధంగా చెప్పారు. నాతో చెప్పడు కానీ వాడు వాడికి అదే స్వర్గం, ఆ అమ్మ యొక్క కాంతి పుంజాల్లో వాడు ఒకడు అని పిఎస్ఆర్ గురించి తెలియజేశారు. పిఎస్ఆర్ గురించి ఒక్క మాటలో చెప్పాలంటే, మనసు నిండా అమ్మతత్వం, నాలుగు చివరన సరస్వతి నాట్యం, వంటి నిండా ఉరకలెత్తే ఉత్సాహం వెలిసి శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ. శ్రీ పిఎస్ఆర్ ఆంజనేయ ప్రసాద్ గారు కవి పండిత వంశంలో జన్మించారు. పుట్టుకతో అబ్బిన పుణ్యపు పంట కవిత్వం. అమ్మ సన్నిధిలో అమ్మ ఆశీస్సులతో ఆ పుణ్యం వెయ్యింతలుగా వృద్ధి చెందింది. దీన్ని ప్రస్తావిస్తూ శ్రీ పిఎస్ఆర్ గారు ఇలా చెప్పుకున్నారు జీవేశ్వర వైభవంలో.
వీరబ్రహ్మేంద్ర స్వామి వల్ల సిద్ధుడిలా అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి కక్కిన దానిని సిద్ధయ్య తినడం వల్ల కాలజ్ఞానం తెలిసింది అంటారు. పరమేశ్వరి ఉమ్మేసిన తాంబూలం తింటే నాకేమి ఇస్తుందో చూద్దామని మింగాను. కవిత్వం ఇచ్చారు. కాలజ్ఞానాన్ని ఇస్తావో కాలుని జయింపజేస్తావో నీ దయ అంటూ అమ్మ ఇచ్చిన తాంబూలాన్ని స్వీకరించాను. అందులో కవిత్వం.